టీటీడీ గోశాలలో గోవులు మృతి చెందాయని మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి అవాస్తవాలు మాట్లాడడంపై శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మండిపడ్డారు. గురువారం శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహంలో మీడియా సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ టీటీడీ గోశాలలో గోమాతలు చనిపోవడంపై అవాస్తవ ఆరోపణలు చేసిన టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డిపై ప్రభుత్వం విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఈరోజు చూస్తే దయ్యాలు వేదాలు వెల్లించినట్టు ఈ కరుణాకర్ రెడ్డి గారు మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే Tirupati చేసిన ఆరోపణలు దగ్గర దగ్గర 100 ఆవులు చనిపోయినాయంట. ఈయన దగ్గర నుండి చంపాడా, దగ్గర నుండి చూశాడా? కరెక్ట్ లెక్క చెప్తా అన్నాడు. అంటే అంత కరెక్ట్ నెంబర్ చెప్పాడంటే మరి వాళ్ళ ఏమైనా చంపారా అని నాకు అనుమానాలు జరుగుతున్నాయి, అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే కరుణాకర్ రెడ్డి మొన్న కూడా చెప్పినాడు ఆయన, మా వాళ్ళు పైన 2000 మంది ఉన్నారు, అన్ని మాకు ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి, అన్ని మేము తెలుస్తున్నాయి, మాకు ఏమేమి జరుగుతున్నాయి అని చెప్పినాడు. ఒకవేళ ఈ ఆవులు చనిపోయా అని తప్పుడు ఆరోపణల వెనకాల ఏమన్నా కరుణాకర్ రెడ్డి హస్తం ఉందేమో అని చెప్పి నాకు డౌట్ఫుల్ గా ఉంది. నెంబర్ 1, కరుణాకర్ రెడ్డి దీనికి ఎంక్వైరీకి నేను ప్రత్యేకంగా ఈ గవర్నమెంట్ డిమాండ్ చేస్తాను. ఇప్పటికన్నా మీరు చంపలేసుకొని తప్పు అయిపోయిందని చెప్పండి, ఇక్కడికి ఇది వదిలేద్దాం, మా వాళ్ళు కూడా ఎవరు మాట్లాడరు, ఏదో నోరు గారు మాట్లాడాను తప్పు అయిపోయిందని ఒప్పుకో, ఆడికాడికి వదిలేద్దాం. కానీ దయచేసి కరుణాకర్ రెడ్డి గారు ఈ రకంగా చేస్తే మంచిది కాదు. నిజంగానే అది మానవత్వాన్ని కూడా అది ఆ రకంగా చేయడం అనేది చాలా బాధాకర విషయం. ఇప్పటికన్నా మీరు చంపలేసుకొని తప్పు అయిపోయిందని చెప్పండి, ఇక్కడికి ఇది వదిలేద్దాం, మా వాళ్ళు కూడా ఎవరు మాట్లాడరు, ఏదో నోరు గారు మాట్లాడాను తప్పు అయిపోయిందని ఒప్పుకో, ఆడికాడికి వదిలేద్దాం. అంతేగాని దీన్ని ఇంకా లాగితే మీ డొంకంతా కదులుతుంది.